ట్రాఫిక్ నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవు. రాజేంద్రనగర్ ట్రాఫిక్ CI Narasimha Goud. ట్రాఫిక్ నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని రాజేంద్రనగర్ సిఐ నరసింహగౌడ్ అన్నారు. రాజేంద్రనగర్లో శనివారం ట్రాఫిక్ నిబంధనలు పాటించని వాహనదారులకు రాజేంద్రనగర్ ట్రాఫిక్ పిఎస్లో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సిఐ నరసింహగౌడ్ మాట్లాడుతూ అపసవ్య దిశలో వాహనాలు నడిపినా, త్రిబుల్ రైడింగ్ చేసినా చర్యలు తప్పవన్నారు. రెండవసారి నిబంధనలు అతిక్రమిస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. చాలాన్లు వేయడంతో వాహనదారులు సరైన అవగాహన పెంచుకోవడం లేదని సరే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతుందన్నారు. వాహనదారులు నిబంధనలకు అతిక్రమించి వాహనాలు నడిపితే చర్యలు కఠినంగా ఉంటాయని ఆయన హెచ్చరించారు.
జనాలకు అవగాహన వస్తలే, భయం ఉంటుంది. దీనివల్ల ఎఫ్ఐఆర్ చేయబడుతుంది. మీ బండి మీద ఎఫ్ఐఆర్ చేస్తారు. ఆ ఎఫ్ఐఆర్ ఏంటంటే అక్కడ మీరు డీటెయిల్స్ అన్ని చూపిస్తే మీ బండి ఇచ్చేస్తారు. దీనివల్ల మీకు ఇంకా చాలా మంది మీరు చెప్తారు ఏంటంటే మేము ఎఫ్ఐఆర్ చేయాల్సి వస్తుంది. మీ ఫ్రెండ్స్ కానీ మీ వాళ్ళందరూ కానీ ఇట్లా రాంగ్ సైడ్ చేతులు పోయి చేస్తే ఇలా కేసులు అయితే సీరియస్ ఉంటుంది, కోర్టు పోయి ఫైన్ కట్టుకోవాల్సి వస్తుంది. అందుకు మేము ఎఫ్ఐఆర్ చేయాల్సి వస్తుంది. ఇంకోసారి ఫస్ట్ టైం రాంగ్ సైడ్ చేసిరనుకో చేసారు కాబట్టి మీకు వార్నింగ్ ఇచ్చి పంపిస్తారు. రెండోసారి కూడా అట్లా చేసిరనుకో 3 మంత్స్ జైలు ఉంటుంది. రెండోసారి కూడా రాంగ్ సైడ్ చేసి మీరు ఎవరికైనా యాక్సిడెంట్ చేసిరనుకో అది 6 మంత్స్ జైలు ఉంటుంది, సీరియస్ యాక్షన్ ఉంటుంది. మీ లైసెన్స్ కూడా, మీ లైసెన్స్ యాక్షన్ కూడా ఉంటుంది. ఇంకోసారి రెండోసారి పట్టుబడితే దయచేసి రెండోసారి కూడా పట్టుబడొద్దు, రాంగ్ సైడ్ చేయొద్దు, రాంగ్ సైడ్ చేస్తూ ఇతరులకు యాక్సిడెంట్ చేయొద్దు, ఓకేనా? ఈ విషయం మీతో పాటు మీ ఫ్యామిలీ అందరి మెంబర్స్, మీ ఫ్రెండ్స్ అందరు చెప్పండి. ఇలా రాంగ్ రూట్ డ్రైవింగ్ చేస్తే ఎఫ్ఐఆర్ చేస్తారు, చాలా చాలా పనిష్మెంట్ సీరియస్ ఉంటుందని చెప్పి చెప్పండి. సివియర్ ఉంటుంది పనిష్మెంట్ చెప్పండి. చెప్తారు కదా, అర్థమైందా? ఎట్టి పరిస్థితుల్లో రాంగ్ సైడ్ చేయకూడదు, ఓకే? దానివల్ల ఏమవుతుంది, మీరు నడిపిన మీకు యాక్సిడెంట్ ఏంటంటే పర్లేదు, అమాయకులు బలవుతారు. పిఎస్ లిమిట్స్ లో ఇంతకుముందు రాంగ్ సైడ్ గురించి స్పాట్ ఛానల్ వేసేది, అందులో పబ్లిక్ అంత భయం లేకుండా పోయింది. అందుకు ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఎఫ్ఐఆర్ చేస్తున్నాం. ఎఫ్ఐఆర్ చేయడం వలన చాలా మందికి అవగాహన ఉంటుంది, భయం ఉంటుంది. ఆ భయం వల్ల ఇంకా చాలా మందికి చెప్పే అవకాశం ఉంటుంది, అరే రాంగ్ రూట్ పోతే ఇలా పోలీసులు ఎఫ్ఐఆర్ చేస్తారు, చాలా సీరియస్గా ఉంటుంది అని చెప్పి చెప్పగలుగుతారు ఉద్దేశంతో మేము చాలా వెహికల్కు మేము రాంగ్ రూట్ ఇస్తున్నాం. ఈ రాంగ్ రూట్ వల్ల వీళ్ళకే కాదు ఇతరులకు కూడా ప్రమాదం కలిగే అవకాశం ఉంది. అందుకు రాంగ్ రూట్ విషయంలో మేము సీరియస్గా తీసుకున్నాం. దయచేసి పబ్లిక్ అందరూ రాంగ్ రూట్ ఎట్టి పరిస్థితుల్లో రాంగ్ రూట్ చేయకూడదని మేము మా యొక్క మనవి. Okay, thank you.